అందరికీ నమస్కారం. Welcome to the Venkat family. ఈ రోజు వీడియోలో గుప్త నవరాత్రికి సంబంధించి మేము అమ్మవారికి పూజ ఎలా చేసుకున్నాము అన్నది షేర్ చేస్తాను. వారాహి అమ్మవారి నవరాత్రికి సంబంధించి మీరు ప్రతిరోజు పూజ చేసుకోవడం వీలవ్వకపోతే లాస్ట్ డే అంటే ఆదివారం కూడా మీరు అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. వారాహి అమ్మవారికి పూజ పొద్దున్న 3:30 నుంచి 6 లోపైనా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే సాయంత్రం 7 తర్వాతైనా పూజ చేసుకోవచ్చు. పూజ చేసుకునే రోజు ఇల్లంతా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత పూజ చేసుకోవాలి. ఇలా ఏమైనా స్పెషల్ పూజలు చేసుకుంటున్నానంటే నేను ఇంట్లో కొంచెం డెకరేషన్ చేస్తాను, అదే మీకు ఇక్కడ వీడియోలో షేర్ చేస్తున్నా. మేము ఇంట్లో చిన్న పూజ చేసినా పెద్ద పూజలు చేసుకున్నా సరే ఫస్ట్ గడపకి మంచిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మంలో ముగ్గు వేసి, ఇంకా తులసమ్మ దగ్గర కూడా సేమ్ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అక్కడ కూడా ఒక చిన్న ముగ్గు వేసిన తర్వాత మాత్రమే ఇంట్లో పూజ చేసుకుంటాము. అండ్ నాకు ముగ్గులు వేయడం రాదండి, ఈ మధ్య నేర్చుకుంటున్నాను. నాకు వచ్చినట్టు ఏదో ఇలా ట్రై చేశాను అనమాట. ముగ్గు ఎలా ఉందో మీరు కమెంట్స్లో చెప్పాలి. అండ్ అమ్మవారి నైవేద్యానికి సంబంధించి మీరు పానకం కంపల్సరీ పెట్టాలండి. అంటే వాటర్లోని కొంచెం బెల్లంతో పాటు యాలకులు దంచి వేయాలి. పానకంతో పాటు అన్నంతో చేసిన ఏ రెసిపీ అయినా మీరు అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు. అంటే పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి, పాయసం ఇలా ఏమైనా అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు. అండ్ మెయిన్ గా చెప్పాలి అంటే భూమిలోంచి పుట్టినవి అంటే స్వీట్ పొటాటో, గ్రౌండ్ నట్స్ ఇలా ఇవి కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు. ఇంట్లో పూజ చేసుకుంటున్నాను కాబట్టి గ్రామ దేవత దగ్గరికి ఒక్కసారి వెళ్ళి దండం పెట్టుకొని వద్దాం అనుకున్నా, అందుకనే టెంపుల్ కి కూడా వెళ్ళొచ్చాము. ఈ రోజు అమ్మవారికి నైవేద్యంగా చక్కెర పొంగల్ ప్రిపేర్ చేస్తున్నాను. బియ్యం పెసరపప్పు రెండింటిని ఉడికించి అందులోని హాఫ్ కప్పు బెల్లము ఇంకా హాఫ్ కప్పు పంచదార వేసి బాగా ఉడికించాలి. అది ఉడుకుతున్నప్పుడు దంచి పెట్టిన యాలకుల పౌడర్ కూడా యాడ్ చేసి ఇంకా ఫైనల్ గా గీలో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ ని కూడా పొంగల్లో మిక్స్ చేసుకోవడమే. అంతే, చక్కెర పొంగలి రెడీ అయిపోయినట్టే. ఇంకా పూజా విధానం విషయానికి వస్తే అమ్మవారికి సెపరేట్ గా పీఠం పెట్టైనా పూజ చేసుకోవచ్చు. లేదు అండి మాకు అలా అవకాశం లేదు అనుకుంటే పూజా రూమ్ లోనైనా పూజ చేసుకోవచ్చు. అమ్మవారి ఫోటోని నీట్ గా క్లీన్ చేసి గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. ఇంకా మాకైతే కలసారాధన లేదండి, అందుకనే మేము కలస పూజ అంటూ సెపరేట్ గా ఏమీ చేయము. ఇన్ కేస్ మీకు కలసారాధన ఉంటే గనక మీరు కలసం కూడా అరేంజ్ చేసుకోవాలి. ఇక్కడ నా దగ్గర అష్టలక్ష్మి దీపం ఉంది కాబట్టి దాన్ని ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను. ఇన్ కేస్ అష్టలక్ష్మి దీపం లేకపోతే నార్మల్ దీపాలతోనైనా మీరు దీపారాధన చేసుకోవచ్చు.
ఒక ప్లేట్లోని గోధుమలు వేసి దాని మీద అష్టలక్ష్మి దీపాన్ని అరేంజ్ చేసుకున్నాను. దీపారాధనకి మీరు ఆవు నెయ్యి కానీ లేకపోతే దీపం నూనెనా యూజ్ చేయొచ్చు. ఇలా పూజకి సంబంధించి ఒకటి తర్వాత ఒకటి అరేంజ్ చేసుకుంటున్నా. ఈ లోపు అమ్మవారి ఫోటో మీద నుంచి ఒక పువ్వు పడింది. ఇలా సెకండ్ టైం అండి, నేను 2 రోజులు అమ్మవారికి పూజ చేసుకున్నాను. 2 రోజులు కూడా అమ్మవారి ఫోటో మీద నుంచి పువ్వు పడింది. ఈ రోజు దీపారాధన కోసం నేను పంచగవ్య దీపం తీసుకున్నానండి. ఇది ఆవు పేడతో చేస్తారనమాట, పూర్తిగా ఆర్గానిక్. దీపారాధన చేసుకునే ముందు ఆ దీపం నూనెలోని కొంచెం పచ్చార్త కర్పూరం కలుపుతున్నాను. దీపం వెలుగుతున్నంత సేపు మంచి ఫ్రేగ్రెన్స్ ఉంటుంది. పూజ కోసం మొత్తం అరేంజ్ చేసుకున్నాను. ఇప్పుడైతే దీపారాధన చేసుకుందాం. వారాహి అమ్మవారు ఒక ఉగ్ర రూపం కదా, మరి అమ్మవారి ఫోటో పెట్టి ఇంట్లో పూజ చేసుకోవచ్చా అంటే ప్రశాంతంగా చేసుకోవచ్చండి. వారాహి అమ్మవారు అంటే లలితాదేవి యొక్క ఉగ్ర రూపం అన్నమాట. ఇప్పుడుకొచ్చి మేము ఎప్పుడూ వారాహి అమ్మవారి నవరాత్రులు చేసుకోలేదు, మరి ఎలా అనుకుంటే అవకాశం ఉంటే అమ్మవారి ఫోటో తెచ్చి పెట్టుకోండి. లేదు అనుకుంటే గనక కొంచెం పసుపు ముద్దను చేసుకొని అమ్మవారిగా భావించి ఆ పసుపు ముద్దకే పూజ చేసుకోండి. మనసులో పూజ చేసుకోవాలి అనే సంకల్పం గట్టిగా ఉంటే ఎలాంటి సిచ్యువేషన్లో ఎలా అయినా మనం అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. దీపారాధన చేసిన తర్వాత వారాహి అమ్మవారి అష్టోత్తరంతో పాటు వారాహి అమ్మవారి స్తోత్రం ఉంటుంది, అది కూడా చదువుకోవాలి. అమ్మవారికి కంపల్సరీగా పెట్టాల్సిన నైవేద్యాల గురించి చెప్పాను కదా, ఇంకా అలానే ఫ్రూట్స్ కూడా మనం అమ్మవారికి నైవేద్యంగా పెట్టొచ్చు. ఈ రోజు నేను పనస్తన్లు అమ్మవారికి నైవేద్యంగా పెట్టాను. అండ్ అమ్మవారికి ప్రత్యేకంగా కంద దీపం అని పెడుతున్నారు. నేను కూడా లాస్ట్ డే అమ్మవారికి అలానే పూజ చేద్దామని అనుకుంటున్నాను. కందకి మంచిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మధ్యలో ఒక చిన్న హోల్ పెట్టి అందులో దీపారాధన చేస్తే మంచిదంట. చూడండి, ఇన్ కేస్ అవకాశం ఉంటే గనక మీరు కంద దీపం పెట్టుకోవడానికి కూడా ట్రై చేయండి. ఇవన్నీ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. లేదు మాకు అవకాశం లేదక్క, ఇవేమీ మేము చేసుకోలేము అనుకుంటే ఒక దీపం వెలిగించి దానికి ఒక పువ్వు సమర్పించి బెల్లం ముక్క నైవేద్యంగా పట్టి ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ పూజ చేసుకోండి. చెప్పాను కదా, గట్టి సంకల్పం ఉంటే ఎన్నో మార్గాలు ఉంటాయి. పూజ అంతా అయిన తర్వాత అమ్మవారికి పంచదీపాలతో హారతిచ్చాను. అండ్ నెక్స్ట్ అమ్మవారికి మెయిన్ గా ధూపం ఇవ్వాలండి. ఆవు పిడకతో కూడా ధూపం చేసుకోవచ్చు. లేదు అనుకుంటే సాంబ్రాణి కప్స్ మనకి ఇప్పుడు మార్కెట్లో అవైలబుల్ గా ఉన్నాయి, వాటితోనైనా మనం ధూపం ఇవ్వచ్చు. ధూపం ఇచ్చేసిన తర్వాత అక్కడితో పూజ కంప్లీట్ అయిపోతుంది. రేపటితో గుప్త నవరాత్రులు కంప్లీట్ అయిపోతున్నాయి. ఆఖరి రోజు మీరు అమ్మవారికి తాంబూలం కూడా ఇవ్వచ్చు. అంటే చీర, బ్లౌజ్, పసుపు, కుంకుమ, దువ్వెన, గాజులు, అద్దము, కాటుక, ఇలా ఒక ముత్తైదు తాంబూలం ఎలా అయితే ఇస్తామో అమ్మవారికి కూడా తాంబూలం పెట్టచ్చండి. అమ్మవారి దగ్గర ధూపం వేసిన తర్వాత ఈ ధూపం ఇల్లంతా వేస్తే మంచిది. ఆ ధూపం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివిటీ అంతా పోయి మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. కొంతమంది ఉపవాసం కూడా ఉంటారు. అంటే మీరు ఆదివారం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత ఉపవాసం చెల్లించవచ్చు. లేదు మేము ఉపవాసం ఉండలేము అనుకుంటే ఒంటి పూటైనా చేయొచ్చు. అంటే మధ్యాహ్నం తినేసి సాయంత్రం పాలు తాగేసి ఫ్రూట్స్ తినేసి ఉండిపోవచ్చు. లేదు అనుకుంటే టిఫిన్ అయినా తినొచ్చు.
నేను కూడా వారాహి నవరాత్రులు చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మంచిగా పూజ చేసుకున్నాను. అండ్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో అడగండి, మేము ఆన్సర్ చేస్తాము. ఇప్పుడు ఆషాఢం కాబట్టి నెక్స్ట్ ఇంకా అన్ని మంచి పూజ వీడియోస్ రాబోతున్నాయి. మా వీడియోస్ మిస్ అవ్వకుండా చూడాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటున్నారో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. అమ్మవారి దయ వల్ల అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికీ యూజ్ అయ్యే ఒక చక్కటి వీడియోతో మీ ముందుంటుంది the Venkat family.